హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలంలో గల శ్రీముఖలింగం గ్రామంకైతే వచ్చేసానండి. మన శ్రీకాకుళం నుంచి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఈ శ్రీముఖలింగం. అయితే ఈ శ్రీముఖలింగం దేవాలయం తొమ్మిదవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో కట్టబడినవి. వాటిలో చివరిదైన సోమేశ్వర ఆలయం పదకొండవ శతాబ్దం నాటిది. అయితే ఈ శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం గల ఈ ఊరు పంచపీఠ స్థలముగా ప్రసిద్ధి చెందినది. దీనిని ముఖలింగ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలైతే ఉన్నాయి. ఇక్కడ శిల్పాలలో వరాహావతారం, వామనావతారం, సూర్యభగవానుడి విగ్రహం ఉండటం ఈ ఆలయం విశిష్టత. అయితే మహాశివరాత్రికి ఇక్కడ చాలా ఘనంగా ఉత్సవాలు అనేవి జరుగుతాయి. ఎక్కడి నుంచో వేలాది మంది భక్తులైతే స్వామివారిని దర్శించుకోవటానికి వస్తుంటారు. అయితే ఇక్కడ చరిత్రగాంచిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు అయితే ఉన్నాయి. అలానే కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో ముఖం దర్శించటం వలన మోక్షం సిద్ధిస్తుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ఆలయం అయితే చాలా పురాతనమైనదండి, మీరు చూస్తున్నారు కదా. కానీ ఇక్కడ ఆలయం అభివృద్ధి అయితే చెందడం లేదని నేను చెప్తాను. ఎందుకు అనంటే పురాతనమైనది అయినప్పటికీ కూడా అభివృద్ధి విషయంలో వెనకబడే ఉందండి ఈ శ్రీముఖలింగం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Please like, share and